Mystic vibration numerology. So మనకి క్యాలెండర్లో కనపడే డేట్స్లో రెండుకి నాలుగు నెంబర్లు వస్తాయండి మీకు. రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది. వీటన్నిటిలో బేసిక్గా ఒకటే లక్షణం ఉంటుందండి. ఏ డేట్లో పుట్టినా సరే ఈజీగా హర్ట్ అయిపోయేటటువంటి స్వభావం, చాలా సెన్సిటివ్గా ఉండటం, ఏ కష్టమైనా సరే ముందుగా మన కంట్లోనే కన్నీళ్ళు తిరగటం, అవతలి వాడు కష్టపడుతున్నాడు అని చెప్పినప్పుడు మనమే ఎక్కువగా ఓవర్గా రియాక్ట్ అయిపోవటం, ఇవి రెండులో కనపడతాయి, పదకొండులో కనపడతాయి, ఇరవైలో కనపడతాయి, ఇరవై తొమ్మిదిలో కనపడతాయి. ఈ Dates పిల్లలు పుట్టినప్పుడు వీళ్ళని పెంచటం ఒకంత కష్టమే. చాలా సెన్సిటివ్గా ఉంటారండి. చాలా తొందర తొందరగా వాళ్ళ అభిప్రాయాల్ని మార్చేసుకుంటారు, అలుగుతారు. ఎందుకు అలుగుతారో తెలియదు. సో రెండులో పుట్టిన పిల్లల్ని మనం పెంచడం కొంచెం కష్టం. వాళ్ళ ఆ థాట్ ప్రాసెస్కి మనం దిగిపోయి వాళ్ళతోటి ఉండాలి. వీళ్ళని కొట్టి పెంచొచ్చా? డిసిప్లిన్లో పెంచాలి, కుదరదు. చాలా కట్టడిలో పెట్టేసి మన మాట వినేటట్లు చేసుకుందామా? కుదరదు. వీళ్ళకి ఒకే ఒక్క మంత్రం అండి, ఎఫెక్షన్. మీరు ఎఫెక్షన్గా ఉండి వాళ్ళని నువ్వు ఆ పని చెయ్యి అంటే చేసుకొస్తారు. Easy treatment. కానీ పేరెంట్స్కి అంత ఓపిక ఉండదు. ఉండకపోయేసరికి చిన్నపిల్లలు మా మాట ఎందుకు వినరు అని కొంత అతిశయంతో మనం పిల్లల్ని ఒక్కోసారి స్పాయిల్ చేస్తూ ఉంటాం. విపరీతమైన డిసిప్లిన్ ఈ రెండులో పుట్టిన పిల్లల్ని సైకోలుగా తయారు చేస్తుంది. సైకలాజికల్ అప్ అండ్ డౌన్స్కి గురి చేస్తూ ఉంటుంది. అసలు రెండులో పుట్టిన పిల్లలకి పేరు సెలెక్ట్ చేయడమే చాలా కష్టమండి. వాళ్ళకి ఒక నిర్దిష్టమైన పర్టికులర్ పాయింట్లో ఒక లెటర్ ఉంటుందండి. ఆ లెటర్ పట్టుకోవాలంతే. అదర్వైజ్ వాళ్ళకి ఆ పేర్లు సెట్ కావండి. మిగిలిన డేట్ ఆఫ్ బర్త్స్ అన్నీ ఒక ఎత్తు అయితే ఈ రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది ఒక ఎత్తు. అందులో ఇరవై తొమ్మిదికి పేరు సెలెక్ట్ చేయటం అనేది నిజంగా కత్తి మీద సామి. అంటే అక్షరాలకి వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవుతారా, వీళ్ళు అక్షరాలను ఇన్ఫ్లుయెన్స్ చేస్తారంటే వీళ్ళే అక్షరాల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తారు. అక్కడ అక్షరం పనిచేసే తీరు కూడా గతిని మార్చేసుకునేటంత శక్తి వీళ్ళకి ఉంటుంది. సో రెండులో మనము వాటర్ పవర్ని చూడొచ్చు, రెండులో మనము ఎయిర్ పవర్ని కూడా చూడొచ్చు. ఇవి రెండు ఉంటాయండి. ఇక నీరు గాలి కలిస్తే చెప్పేదే ఉందండి, అలా ఉంటుందన్నమాట. సో ఈ రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది ఈ Dates పుట్టిన పిల్లలకి name సెలెక్షన్ ఒక ఎత్తు అయితే వీళ్ళని పెంచడం అనేది మరొక ఎత్తు. ఆ పెంపకం కనుక సరిగ్గా ఉంటే రెండుకి సైకలాజికల్ డిజార్డర్స్ రావు. లేదనుకోండి, మనం ఏదో బిజీగా ఉండి మనం ఎవరి మీద పిల్లల్ని ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ డేట్ ఆఫ్ బర్త్స్లో పిల్లలు ఉన్న ఇంట్లో మనం సైకాలజిస్ట్ని, సైక్రియాటిస్ట్ని కన్సల్ట్ చేయాల్సి ఉంటుందండి. ప్రతి విషయం మనసుకు తీసుకోవటమే, ప్రతి విషయం వీళ్ళకి కౌంట్ ఉంటుంది, వదలరు, అంత తేలిగ్గా వదలరు. కాబట్టి ఆ పేరు సెలక్షను అలాగే ఉంటుంది. సో రెండులో పుట్టిన వాళ్ళని మనము చాలా ఎఫెక్షన్తో డీల్ చేస్తే పిల్లలు మన మాట వింటారు. వీళ్ళు పెద్ద అయిన తర్వాత ప్రతి విషయానికి రియాక్ట్ అయిపోతూ తనది కాని సమస్యను కూడా తను నెత్తి మీద వేసేసుకొని ఆలోచించేసి అవుట్ ఆఫ్ రీచ్లో వెళ్ళిపోయి హెల్ప్లు చేసేసి పడిపోతుంది. దీనికి కారణం సెన్సిటివ్నెస్ ఏనండి, దీనికి కారణం సెన్సిటివ్నెస్. సో ఇక్కడ అక్షరం కూడా ధనాన్ని ఇచ్చేది ఏమవుతుంది, ఖర్చు పెట్టే దిశగా వెళ్ళిపోతుంది. ఓ అక్షరం హెల్త్ని ఇవ్వాలి అని అనుకుంటే ఆ హెల్త్లో మళ్ళీ ఏదో సైడ్ ఎఫెక్ట్స్ ఇచ్చేలాగా తయారవుతుంది. అర్థమైంది కదండి. సో టూలో name సెలెక్షన్ ఎంత కష్టమో టూలో పుట్టిన పిల్లల్ని పెంచడం కూడా అంతే కష్టం. పేరెంట్స్కి ఎస్పెషల్లీ మదర్కి చాలా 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 పేషెన్స్ కావాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.